హలో అండి, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ వెల్లుల్లి కారం అయితే చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ చాలాసార్లు చేశానన్నమాట. చాలాసార్లు చేశాను, వీడియో కూడా పోస్ట్ చేశాను. కానీ కొత్త వారి కోసం ఈ వీడియో అండి. మళ్ళీ కొత్తగా ఎవరైనా ఛానల్ అయితే చూస్తున్నట్లయితే ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఈ బోడ కాకరకాయ వెల్లుల్లి కారం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నారంటే మనకు నెల రోజుల వరకు అస్సలు పాడవదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదనేది అస్సలు ఉండదండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మనకి చేదైతే అస్సలకే ఉండదు, చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మా ఆయనకైతే చాలా ఫేవరెట్ అనమాట ఈ బోడ కాకరకాయ. ఇవి సంవత్సరానికి ఒక్కసారే వస్తాయి. వచ్చినప్పుడు అయితే కంపల్సరీగా నేను చాలాసార్లు చేస్తానన్నమాట. అయితే ఒక 5 నిమిషాలలో ఈ కర్రీ అనేది చేసుకోవచ్చండి. ఈ బోడ కాకరకాయ వెల్లుల్లి కారం 5 నిమిషాలు పడుతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇంకెందుకండి లేట్ చేయటం, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా.
ముందుగా ఒక పావు కేజీ బోడ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఈ పావు కేజీ బోడ కాకరకాయలు వీటిని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఈ వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు నేను వెల్లుల్లి కారం అయితే పట్టించుకుంటానండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కారం వేసుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా రెబ్బలన్నీ తీసేసి వేస్తున్నాను పొట్టుతో సహా. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి దీన్ని.
వెల్లుల్లి కారం అయితే పట్టేసానండి. ఇలా ఉండాలన్నమాట. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. పక్కకు పెట్టేసుకుందాం. కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇలా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఇవి తొందరగా గట్టి పడతాయి కాబట్టి ఇలా ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. కాకరకాయ ముక్కల్ని వేయించిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. మనం ఏ గిన్నెలోకి అయితే కలపాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం పట్టి ఉంచుకున్న వెల్లుల్లిపాయ కారాన్ని అంతా దీంట్లో వేసేసి ఈ ముక్కలకు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అంతా ఈ ముక్కలకు పట్టేసేలాగా మంచిగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో తాలింపు పెట్టుకుందాం. ఈ తాలింపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ కాకరకాయ ముక్కలలో వేసుకోవాలండి. ఎందుకంటే ఈ వేడికి ఈ కారం అనేది నల్లగా అవుతుంది. ఇలా రెడ్ కలర్ ఉంది కదా, ఆ వేడిది వేసుకున్నాం అనుకోండి కలర్ ఎమ్మటే మారిపోతుంది అనమాట. కారం ఉడికిపోయి నల్లగా వచ్చేస్తుంది. అందుకనే పూర్తిగా చల్లారిన తర్వాతనే కారం అనేది ఇందులో వేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి. తాలింపు అంతా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.